హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. ఈరోజు వచ్చేసి మళ్ళీ ఏంటి రెడీ అయింది అనుకుంటున్నారా? ఏం లేదండి, మళ్ళీ నేను గృహప్రవేశంకి వెళ్తున్నాను అనమాట. అందుకే ఇలా రెడీ అయ్యాను. సింపుల్గా సమ్మర్ కదా. ఇలా బ్లౌజ్ వచ్చేసి Kalamkari blouse, red with red sari అనమాట. నెక్లెస్ వచ్చేసి ఇలా వేసుకున్నాను, అదే మీకు కొంచెం చూపిస్తున్నాను అనమాట. అలాగే బుట్టలతో పేరప్ చేశాను అనమాట. సింపుల్గా సమ్మర్ కాబట్టి పట్టు శారీస్ అయితే క్యారీ చేయలేమనేసి కొంచెం డ్రైవింగ్ కూడా ఉందన్నమాట. అందుకే ఈ శారీ కట్టుకున్నాను. చాలా కంఫర్టబుల్గా చాలా హాయిగా అనిపించింది. అలాగే నా బ్యాంగిల్స్ కూడా చూసేయండి, మోడల్ ఎలా ఉంది అనేది కూడా నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. నేను ఈ బ్యాంగిల్స్ సిఎంఆర్ జ్యువెలర్స్ వాళ్ళ వీడియో చూసి చేయించుకున్నానండి. బ్యాంగిల్స్ కూడా చాలా బాగా వచ్చాయి, ఇట్లా ఉన్నాయన్నమాట. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మన వీడియోస్ అన్నిటిని కూడా లైక్ చేయండి. మన వీడియోస్ మంచిగా రీచ్ అవ్వాలంటే మీ లైక్ చాలా యూస్ఫుల్ అనమాట. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసేయండి. ఈ శారీ ఎలా అనిపించింది అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేసి చెప్పండి. ఈ శారీ నాకు చాలా ఇష్టంగా, నేను రెడ్డే కావాలి, అది కూడా కలంకారీ బ్లౌజ్ కావాలని ఎంతో ఇదిగా చూసి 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 కొన్నానండి లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతంకి. అట్లా కర్వ్స్ నెక్ పెట్టుకోండి ఎవరైనా సరే బ్లౌజ్ కుట్టించుకోవాలి అని ఉండేవాళ్ళు. చాలా మంచి లుక్, ఎలిగెంట్ లుక్ వస్తుందండి. హ్యాండ్స్ కూడా అలా బోలాగా చిన్న బో పెట్టించుకుంటే చాలా మంచి ఎలిగెంట్ లుక్ వస్తుందండి. శారీని మా అమ్మని షూట్ చేయమని చెప్తున్నాను అనమాట. ఫుల్గా మళ్ళీ ఫేస్ కనపడదు, ఫుల్గా తీయాలంటే అంటే చెప్తున్నాను అనమాట. ఓకే అలా కిందికి అంటా ఉండని. ఈ శారీకి శారీలో రన్నింగ్లో ఒక బ్లౌజ్ వస్తుందండి. శారీ ఎలా ఉందో అలాగే సేమ్ సపరేట్గా కలంకారీ బ్లౌజ్ కూడా ఇచ్చాడనమాట. నేనైతే ఆ బ్లౌజ్ కుట్టుకున్నాను. ఇంకా శారీలో బ్లౌజ్ అయితే ఏం కట్ చేయలేదు, అలాగే కట్టుకున్నా. అందుకే చాలా పెద్దగా ఉందన్నమాట sari. But it's okay, weight తక్కువ ఉంది కాబట్టి మేనేజ్ చేసేయచ్చు అని ఉంచేసుకున్నాను అనమాట. ఇలా సింపుల్గా నెక్లెస్ విత్ బుట్టాలు, బ్యాంగిల్స్ వేసుకొని వెళ్ళాను. ఈ గృహప్రవేశము మా పెద్దమ్మ వాళ్ళదే అండి. మా పెద్దమ్మ అంటే మా హస్బెండ్ వాళ్ళ పెద్దమ్మ కూతురు అనమాట. అలాగే నేను కొన్ని జ్యువెలరీ మోడల్స్ కూడా నేను మీకు షేర్ చేస్తాను, చూడండి ఎలా అనిపించినాయి ఏంటి అనేది చెప్పండి.
ఇది కూడా ఒక జ్యువెలరీ అనమాట. మా అమ్మది టీకా చైన్ అంటారు కదా, అది చాలా ఏళ్ల క్రితం తీసుకుందిలేండి. ఇది చూడండి, ఇక్కడ వచ్చేసి ఇలా ఇట్లా బుట్టలాగా వచ్చిందనమాట. ఇక్కడ ఇది ఇట్లా చైన్, మోప్ చైన్ అంటారు కదా, అదే అనమాట. కింద పెండెంట్ వచ్చేసి పర్ల్స్, రూబీస్, ఎమరాల్డ్స్ అన్నీ కూడా వచ్చినాయి అనమాట. ఇది ఒక జ్యువెలరీ సెట్.
నెక్స్ట్ వచ్చి ఇది వచ్చేసి ఇట్లా పొరల్ చైన్ ఉంటుంది కదా, ఇది వచ్చేసి 3 లైన్స్ ఉందన్నమాట, 3 లేయర్స్ చైన్. దీనికి వచ్చేసి ఇలా పెండెంట్ వచ్చింది. ఇవన్నీ వేసుకుంటే లుక్ వైజ్గా ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఇది 2 సైడ్స్ వచ్చిందనమాట. ఒక సైడ్ ఏమో గ్రీన్, ఇంకో సైడ్ ఏమో రెడ్. ఇలా చేయించుకుంది మా అమ్మ. 3 లైన్స్ వచ్చిందనమాట. లెంత్ వచ్చేసి చాలానే వస్తుందండి. ఇది అప్ టు 30 to 34 inches వరకు వస్తుంది నాకు తెలిసి. ఇలాగా 3 లేయర్స్ వస్తుంది అనమాట. చూడండి, ఇదంతా జ్యువెలరీ సెట్ అనమాట. అక్కడక్కడ ఇట్లా గుండ్లు కూడా వచ్చినాయి అనమాట. ఇలా వచ్చేసి black beads, old is gold అంటారు కదా, ఇప్పుడు కూడా మోడల్ అయితే నాకు చాలా ఇష్టం అండి ఇది. కాకపోతే బ్లాకిష్గా అయిపోయింది అంతే. అప్పుడు 22 క్యారెట్ మరి ఏం తీసుకున్నారో తెలియదు కానీ ఇట్లా ఉందన్నమాట. బ్లాక్ బీడ్స్ మోడల్ వచ్చేసి చూడండి ఇలా ఉంది. ఇదిగోండి ఇలా ఉందన్నమాట. మా డోర్ ఏమా సాంగ్ వస్తుంది చూడండి, ఇలా ఉందన్నమాట. బ్లాక్ బీడ్స్ బాగుంది కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేసి చెప్పండి. ఈ జ్యువెలరీలో మీకు ఏ జ్యువెలరీ నచ్చిందో కూడా కమెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయి కదా బ్యాంగిల్స్. నాకు కూడా సేమ్ బ్యాంగిల్స్ ఉండే, కాకపోతే నేను చేంజ్ చేసుకున్నాను, ఇప్పుడు సైజ్ సరిపోలేదని. చూడండి ఇట్లా గ్రీన్ రెడ్ రెండు వస్తాయి అనమాట. మధ్యలో ఏమో అలా డిజైన్ వస్తుంది. ఇవి కూడా ఎలా అనిపించినాయి అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. చిన్నగా ఉన్నాయి కదా, మా అక్కవి అనమాట ఈ బ్యాంగిల్స్. చాలా బాగున్నాయి కదా, నాకు బాగా ఇష్టం అండి ఈ మోడల్ అంటే. ఇది చూడండి, ఇది ఒక బుజ్జి క్యూట్ రింగ్ అనమాట. ఇది పగడం అంటారు కదా, అది పగడంకి చుట్టూతో స్టోన్స్ వచ్చినాయి అనమాట. ఇక్కడ సైడ్లో కూడా కొంచెం డిజైన్ వచ్చింది, బ్లర్ అవుతుంది, ఇది ఫోకస్ చేయట్లేదు. చూడండి ఇదొక రింగు. ఇది వచ్చేసి స్ప్రింగ్ రింగ్ అనమాట. ఇది మా అక్కది కూడా. ఇదిగోండి నాది కూడా ఇట్లా ఈ 2 రింగ్స్ను ప్లస్ నాది కూడా ఇంకొకటి స్ప్రింగ్ రింగ్ అనమాట. ఇదిగోండి ఇది కూడా నేను చూపించాను కదా, ఇది మోప్ చైన్ అంటారు కదా, అదనమాట. మోప్ చైన్కి ఇట్లా పెండెంట్ వచ్చిందనమాట. చూడండి ఇలా ఉందనమాట. మీకు ఇంకొక లుక్ కూడా చూపిస్తాను. బ్లాక్ బీడ్స్ పెద్దదనమాట. ఇది బ్లాక్ బీడ్స్ ఇందాక చూపించాను కదా, అది వేసుకుంటే లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. చూడండి
ఇంకా మన జ్యువెలరీ విషయాలన్నీ అయిపోయినాయి కదా. నెక్స్ట్ గృహప్రవేశంకి వచ్చేసామండి మనము. సత్యనారాయణ స్వామి వ్రతం అంటే ఎంతో అదృష్టం ఉండాలి కదండి. మనం వ్రతంకి వెళ్ళాలన్నా కూడా చాలా బాగా అనిపించింది. నేను మా అక్క ఇద్దరము రెడీ అయ్యేసి వెళ్ళామన్నమాట. అలాగే మా చిన్నాడు మహాదేవుని కూడా తీసుకెళ్ళాను. మా పెద్దమ్మ కోడలు కొడుకు కూర్చున్నారండి వ్రతంలో. అలాగే ఇటువైపు మా హస్బెండ్ వాళ్ళ పెద్దమ్మ కూతురు వాళ్ళ అక్క అనమాట. అలాగే వాళ్ళ అన్న కూతురు కూడా అనమాట. రెండు విధాలుగా బంధువులు. అలాగే మేము ఇంకా పెద్దమ్మ వ్రతం ఉంది రండి అని పిలిస్తే వెళ్ళామన్నమాట. అలాగే వ్రతం అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి దగ్గర అది దండం పెట్టేసుకుంటున్నాను. సింగిల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. చాలా బాగుంది. చిన్నగా కిచెను, బెడ్రూము, అలాగే ఒక హాలు, బయట వచ్చేసి కారిడారు. చాలా బాగా అనిపించింది. ఇంకా పూజారి గారు వచ్చేసి అక్కడ కొబ్బరికాయ అది పైన కట్టేసుకోండి అని చెప్తున్నాడు అనమాట. వీడియోని అలాగే చివరి వరకు చూడండి.
ఆ కలశంలో నీళ్లు మీ ముందంతా చల్లుకునేసి మీరు కలశ తీర్థంగా తీసుకోండి. తర్వాత కింద పటం ఉంది, అది కవర్ ఉంది కదా, అది దేవుని పటాల దగ్గర ఉంచుకోవడానికి ఉపయోగం. బియ్యం మటుకు నైవేద్యం పెట్టేసి దేవుని.
ఇక్కడ వచ్చేసి కిచెన్లో అనమాట. చాలా బాగా అనిపించింది, నీట్గా కట్టారు. లైటింగ్స్ అది కూడా బాగుందనమాట. అదే చూస్తున్నాము. ఇంకా దండం పెట్టేసుకొని నెక్స్ట్ ఏ వ్రతంకి వెళ్ళినా అండి, సత్యనారాయణ వ్రతంకి వెళ్ళినప్పుడు కంపల్సరీ అక్కడ ఇచ్చే పంచామృతం ప్రసాదం అయితే స్వీకరించండి. చాలా చాలా మంచిది ప్రతి ఒక్కరు కూడా.
ఉండు, హాయ్ చెప్పు. నిన్ను తీసినాలే, హాయ్ చెప్పు. బాగుంది శారీ కూడా. వస్తాను ఒక్క నిమిషం.
సోమ్యా అదే ఆ పిల్లని చూడలేను. ఒకటి మొన్న బర్త్డేకి ఏమో వీడియో సెట్ చేసిన ఎంగేజ్మెంట్ ఫోటోలు తీస్తున్నా.
బాబాయ్ పోయినా పోయినా అంటాడు. కడపకు వచ్చినా సరే అయ్యో, మీరే ఉండదులేండి చాలు. ఇట్లా రా మా ఇంటికి రా. ఉండమ్మా ఒక్క నిమిషమా. బాగుందా మహాదేవ్? ఏం తింటున్నారు మీరు? పెట్టినా నా పెట్టు. మామకు పెట్టలేదే?
అలాగే ఇంకో చిన్న ఇన్ఫర్మేషన్ అండి, మా ఊర్లో టెంపుల్ని మళ్ళీ రెనోవేషన్ చేస్తున్నాం అనమాట. 60 సంవత్సరాల క్రితం కట్టిన గుడిని ఇప్పుడు మళ్ళీ రెనోవేషన్ చేస్తున్నారు. 80 లక్షలు అమౌంట్ శాంక్షన్ అయిందనమాట గుడి కట్టడం కోసమని. దానికి 16 lakhs 16 లక్షలు అమౌంట్ డిపాజిట్ చేస్తున్నారు అకౌంట్ ఓపెన్ చేసి యూనియన్ బ్యాంక్లో. దానికోసం అందరూ హ్యాపీగా ఇలా స్వీట్స్ తినిపించుకుంటూ అమౌంట్ని డిపాజిట్ చేసి వచ్చారనమాట.
ఓకే ఫ్రెండ్స్, వెళ్ళేసి వచ్చామన్నమాట. ఫంక్షన్ అయిపోయింది. ఎండకు పోయేసరికి ఎట్లా అయిపోయినామో చూడండి. ఇదిగోండి మా అక్క చూడండి, కూలింగ్ తాగుతుందా? వాటరా? కూలింగ్ తెమ్మంటే వాటర్ తెప్పించింది మా పూర్ణి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ video. Thanks for watching, thanks for time, bye friends. మా లోహితాక్ష రాలేదు.